పద్య సౌరభం కార్యక్రమంలో పోతన భాగవతంలోని రుక్మిణి కళ్యాణ ఘట్టంలో తొమ్మిదవ భాగానికి అనగా చివరి భాగానికి స్వాగతం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని పెళ్లియాడుట. అంతన యాదవేంద్రుని నగరంబు సమారబ్ధ వివాహకృత్యంబును ప్రవర్తమాన గీతవాద్య నృత్యంబును ప్రతిగృహాలంకృత విలసితాశేష నర నారీవర్గంబును పరిణయ మహోత్సవ సమాహూయమాన మహీపాల గజ ఘట గండమండల దాస సలిల ధారాసిక్త మార్గంబును ప్రతిద్వార మంగళాచార సంఘటిత క్రముఖ కదలికా కర్పూర కుంకుమాగరు ధూప దీప పరిపూర్ణ కుంభంబును విభూషిత సకల గృహవేదికా కవాట దేహళీ స్తంభంబును విచిత్ర కుసుమాంబర రత్నతోరణ విరాజితంబును సముద్ధూత కేతన విభ్రాజితంబును అయి ఉండే అయ్యవసరంబున అప్పుడు యదువల్లభునిపురములో పెళ్లి పనులు ప్రారంభింపబడినాయి. గాత్ర సంగీతములు, వాద్యగానములు, నాట్యములు జరిగినాయి. ఇంటింటా ఆడవారు మగవారు అందరూ అలంకారాలు చేసుకున్నారు. వివాహ మహోత్సవానికి ఆహ్వానాలు అందుకొని అవనీధమున అందరూ వచ్చారు. వారి గజ సమూహాల గండస్థలాల నుంచి స్రవించిన మదజలాలతో రాజమార్గాలు తడిసిపోయాయి. మంగళాచారానికై ద్వారపార్శ్వాలలో పోక మొక్కలు, అరటి బోదెలు కట్టినారు. కర్పూర కుంకుమములతో రంగవల్లికలు తీర్చినారు. అగరు ధూపాలు వేశారు. పూర్ణకుంభాలు ఉంచారు. ఇంటి అరుగులను, తలుపులను, గడపలను, కంబాలను కైసేసినారు. వింత వింత పూలతో, మేలుకట్లతో, రత్నతోరణాలతో, గాలికి రెపరెపలాడు జెండాలతో ద్వారకానగరం విలసిల్లింది. ధ్రువకీర్తిన్ హరిపెన్లియాడే నిజ చేతోహారిణిన్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణిన్ పుణ్యచారిణిన్ మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్ ధ్రువకీర్తిన్ హరిపెన్లియాడే. ఆ శుభ సమయాన తన మనస్సును హరించునది, ఆత్మోన్నతి, గాంభీర్యము అనే గుణాలతో ఒప్పేది, సకల సంపదలు కలిగించేది, సుజనులను చుట్టాలను ఆదరించేది, పుణ్యసంచారిణి, దారిద్ర్య పరిహారిణి, కళ్యాణ వేషభూషణధారిణి, రమణీ శిరోమణి అయిన రుక్మిణిని శ్రీకృష్ణమూర్తి పెండ్లాడినాడు. ఆయన యశస్సు నలుదెసలా వ్యాపించింది.
సతులుందారును పౌరులు హితమతిన్ కానుకలు తెచ్చి ఇచ్చిరి కరుణోన్నత వర్ధిష్ణులకును మానితరోచిష్ణులకు రుక్మిణీ కృష్ణులకున్. అఖండ తేజో విరాజితులు అపార కృపావర్ధిష్ణులు అయిన రుక్మిణీ కృష్ణులకు ద్వారకాపుర వాసులు తమ భార్యలతో కలిసి మంచి మనసులతో కానుకలు తెచ్చి సమర్పించారు. హరిపెన్లికి కైకేయక కురు సృంజయ యదు విదర్భ కుంతి నరేంద్రుల్ పరమానందము పొందిరి ధరణీశులలోన గాఢ తాత్పర్యములన్. ముకుందుని వివాహానికి కేకయ, కురు, సృంజయ, యదు, విదర్భ, కుంతి దేశాల రాజులు ఇతర రాజుల కంటే అపరిమితమైన ఆనందం అనుభవించారు. హరీ తెలుగున హరీ తెరగున రుక్మిణి నరుదుగొని తెచ్చి పెండ్లి ఆడుట విని దుష్కర కృత్యమనుచు వెరగందిరి రాజులు రాజసుతులు దిక్కుల నెల్లన్. శ్రీకృష్ణుడు ఈ విధంగా రుక్మిణీదేవిని తెచ్చి పెండ్లాడటం అనన్య సామాన్యమైన కార్యమని ఆయా దేశములందరి రాజులు వారి రాణులు ఆశ్చర్యం చెందినారు. అనఘ ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సలుపుచున్న కృష్ణుజూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్తభీతులగుచు అని చెప్పి పాపరహితుడవైన ఓ పరీక్షిన్ మహారాజా, ఆదిలక్ష్మి అవతారమైన రుక్మిణితో సుఖిస్తున్న శ్రీకృష్ణుని చూచి పట్టణములోని ప్రజలందరూ భయం విడనాడి ఎంతో సంతోషముతో విలసిల్లినారు అని శుకయోగేంద్రుడు పరీక్షిన్నరేంద్రునకు రుక్మిణీ కళ్యాణ గాథ వినిపించాడు. కువలయ రక్షా తత్పర కువలయదళ నీలవర్ణ కోమలదేహా కువలయనాథ శిరోమణి కువలయ జన వినుత విమల గుణ సంఘాత. భూమండలాన్ని రక్షించడంలో ఆసక్తి కలవాడా, కలువరేకుల వలె నల్లని కాంతితో విరాజిల్లే మృదువైన దేహం కలవాడా, ధరామండలేశ్వరులకు శిరోభూషణమైనవాడా, పుడమి జనుల పొగడ్త కన్న సుగుణ సమూహం కలవాడా. సరసిజ నిభహస్తా సర్వలోక ప్రశస్తా నిరుపమ శుభమూర్తి నిర్మలారూఢ కీర్తి పరహృదయ విదారీ భక్తలోకోపకారీ గురుబుధజన పోషీ ఘోరదైతేయ శోషీ సరసిజ నిభహస్తా సర్వలోక ప్రశస్తా నిరుపమ శుభమూర్తి నిర్మలారూఢకీర్తి పరహృదయ విదారీ భక్తలోకోపకారీ గురుబుధ జనపోషీ ఘోరదైతేయ శోషీ. అంబుజాలతో సమానమైన హస్తాలు కలవాడా, ఎల్లలోకాలలో శ్రేష్ఠుడా, సాటిలేని మంగళస్వరూపుడా, స్వచ్ఛమై వన్నెకెక్కిన కీర్తి గలవాడా, శాత్రవుల గుండెలను ఖండించువాడా, భక్త సమూహానికి మేలు చేయువాడా, పెద్దలను పండితులను పోషించేవాడా, భయంకరులైన రక్కసుల ఉక్కనచినవాడా. ఇది శ్రీ పరమేశ్వర కరుణాకలిత కవితా విచిత్ర కేసన మంత్రిపుత్ర సహజ పాండిత్య పోతనామాత్య ప్రణీతంబైన శ్రీ మహాభాగవతంబను మహాపురాణమునందు రుక్మిణీ కళ్యాణం సమాప్తం.